గారిని, హెల్త్ మినిస్టర్ సత్యబాబు గారిని మేము కోరుతున్నామండి. ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ వీరపాండ్య సార్, దయచేసి మాకు మీరు న్యాయం చేయాలని కోరుతున్నాం. మేము అన్యాయమైనటువంటి డిమాండ్స్ చేయడం లేదు. మేము అడిగిన ప్రతిసారి బడ్జెట్ లేదనడం చాలా చాలా బాధాకరం. ప్రతి సంవత్సరం ఎన్హెచ్ఎం నుండి మనీ వస్తుందండి. మేము ఆ బడ్జెట్ చూస్తున్నాము. మా మనీ అంతా ఏమవుతుందో మాకు అర్థం కావడం లేదు. దయచేసి మాకు న్యాయం జరిగించండి. ఏ ఎంప్లాయీకైనా, ప్రైవేట్ ఎంప్లాయీకైనా ఈపీఎఫ్ అనేది కట్ అవుతుందండి. మరి మాకైతే ఐదు సంవత్సరాలు కట్ చేసి పోయిన సంవత్సరం నుండి ఈపీఎఫ్ కూడా కట్ చేయడం లేదు. మమ్మల్ని మీరు కనీసం బాధితుల్లా కూడా చూడకండి. ఎనభై పర్సెంట్ ఆడవాళ్ళం ఉన్నామండి. ప్రతిరోజు మా కుటుంబాలను వదిలేసి ఎంతో దూర ప్రయాణం చేస్తూ ఎవరెవరో బండ్లు ఎక్కుతూ మేము పోవాల్సిన పరిస్థితి. ట్రాన్స్పోర్టేషన్ లేదు సార్. రూరల్ ఏరియాస్ లో ఎంతో కొండ ప్రాంతాలలో పనిచేస్తున్నారు. కొండ ప్రాంతాల్లో పనిచేస్తూ మా సిహెచ్ఓస్ ఆడవాళ్ళు ముగ్గురు చనిపోయినారు సార్. వాళ్ళకు కనీసం మంత్ పెన్షన్ ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వలేదు సార్. ఎటువంటి బాధాకరమైన పరిస్థితిలో మేము ఉన్నాం. ఒక ఎంప్లాయీస్ గా ఎవ్వరికీ ఇటువంటి కోత అనేది ఉండదు. ఆంధ్రప్రదేశ్ లో మాకు న్యాయం జరగాలి. ఇండియా మొత్తం ఇది మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు మోదీ గారు స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ సార్ ఇది. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతి ఒక్క చోట హైక్ ఉంది. మన పేపర్ నోటిఫికేషన్ ఇస్తారు మన గౌరవనీయుల ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. మేము భారతదేశంలోనే అత్యధికంగా నలభై వేలు ఇస్తున్నామండి. మా ప్లే పేపర్ మా స్టేట్మెంట్స్ ఇస్తామండి. బ్యాంక్ స్టేట్మెంట్స్ మీరు చెక్ చేసుకోండి సార్. ఏ ఒక్కరికి కూడా రెండు సంవత్సరాల నుంచి నలభై వేలు పడిందా?
లేదు.
పడలేదు సార్. మాకు నలభై వేలు పడలేదు. మాకు రావడం లేదు సార్. కనీసం ముప్పై ఐదు వేలు ముప్పై రెండు వేలు కూడా రావడం లేదు. మేము దయనీయమైన స్థితిలో ఉన్నాము. మా పిల్లల్ని మేము ఎలా పోషించుకోవాలి, కుటుంబాలను ఎలా పోషించుకోవాలి? ఆ యొక్క ఆవేదనతో మేము ఈ రోజు రోడ్డు మీదకి రావడం జరిగింది. ప్రతి కడప డిస్ట్రిక్ట్ లో ఐదు రోజుల నుంచి మేము నిరవధిక సమ్మె చేస్తున్నాం సార్. ఆ నిరవధిక సమ్మె మేము చేస్తున్నప్పటికీ కూడా స్టేట్ వైడ్ మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. గవర్నమెంట్ మేము కోరేది అదే, మీడియా మిత్రుల ద్వారా దయచేసి మాకు మీరు న్యాయం జరిగించండి. అంతేకాకుండా ఈ మంత్ శాలరీ కూడా హోల్డ్ చేశారు సార్. అది చాలా బాధాకరం సార్. మేము ఇరవై ఐదు రోజులు పనిచేసాం సార్. పని చేసి మేము ఈ యొక్క నిరసనకు వచ్చాము. ఆ ఇరవై ఐదు రోజుల డబ్బులు మాకు ఇవ్వండి సార్. మేము ఏ విధంగా బ్రతకాలి, మా కుటుంబాలు ఏ విధంగా బ్రతకాలి సార్? రెంట్లు కట్టుకోవాలి సార్. రెంట్లు బకాయిలు ఉన్నాయి సార్. ఆ రెంట్లు మీరు చెల్లించండి. ఈ మీడియా ముఖం ద్వారా గవర్నమెంట్ మేము కోరేది ఇదే అండి. Thank you.